Kakinada rural Coromandel contract workers union legal adviser గా రెండోసారి నియమితులైన జనసేన పార్టీ సీనియర్ నాయకులు, హైకోర్టు న్యాయవాది, భారతీయ కాపుసేన ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల అధ్యక్షులు మరియు రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు సలాది శ్రీనివాస్ బాబుని కోరమండల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షునిగా రెండోసారి ఏకగ్రీవంగా ఎన్నికైన పాతాళ శ్రీనివాసుల్ని భారతీయ కాపుసేన రాష్ట్ర అధ్యక్షులు గరగా శ్రీ విజయభాస్కర్ రావు స్థానిక గైగలపాడు విడిదిల్లు గెస్ట్ హౌస్ లో అట్టహాసంగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. జర్నలిస్ట్ బిందాన సురేష్ సభాధ్యక్షతన భారతీయ కాపుసేన కార్యవర్గ సభ్యులతో దుశ్శాలువాలతో ఇరువురిని పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర భారతీయ కాపుసేన అధ్యక్షులు పెదబాబు ఆదేశాల మేరకు పాతాళ శ్రీనివాస్ ని ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల ప్రధాన కార్యదర్శిగా సలాది బాధ్యతలు అప్పగించారు. అనంతరం పెదబాబు మాట్లాడుతూ ఈ ఇరువురు భారతీయ కాపుసేన సంఘానికి మరింత సేవలందించి అణగారిన కాపు జాతి ఉద్ధరణకు సేవ చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాపు నాయకులు సలాది నాగబాబు, సలాది యూత్ మణికంఠ, కార్మిక నాయకులు మాధవరపు భద్రారావు తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ టైం పద్మీడు అధ్యక్షుడు.
ఉమ్మడి జిల్లా.
ఏంటి పుల్లా మురళి గారు అండి.
ఉమ్మడి జిల్లా.
రాజు గారు.
పుల్లా శ్రీనివాస్.
దుర్గారావు.
సురేష్ అన్నకు వచ్చేతలు.
అవి విడిపోలే.
పూలమాల వేయండి, వేయండి, మీరు వేయండి సార్. మీరు వేయండి.
ప్రకాష్ భారతీయ కాపు సేన కాకినాడ జిల్లా అధ్యక్షుడిని. ఇవాళ మన కాపు సోదరులైన పాతా శ్రీనివాస్ గారు, అలాగే సలా శ్రీనివాస్ గారు మన కోరమండల్ ఫెర్టిలైజర్ కంపెనీకి ఆయన ఏకగ్రీవంగా ఎన్నుకోవడం, అలాగే ఈయన సలహాదారుగా ఉండడం, లీగల్ అడ్వైజర్గా, ఇవన్నీ కూడా మాకు కాపు సోదరులందరికీ కూడా ఎంతో ఆనందం వస్తుంది. ఎందుకంటే ఇలాంటి అనుభవజ్ఞులు ఉన్న వ్యక్తులు మా భారతీయ కాపు సేనలో ఉండి మా కాపులందరినీ కూడా ఒక సన్మార్గంలో పెట్టి వారి యొక్క అవసరాలను తీర్చడానికి, కొన్ని సలహాలు ఇవ్వడానికి, ఇలాంటి పెద్దలు మనం దాంట్లో రావడానికి మేము చాలా గర్వంగా ఒక సన్మానించుకుంటున్నాం. ఈ యొక్క సోదరులందరూ కూడా మాకు ఎప్పుడు ఎల్లప్పుడూ వెన్నంటి.
ఈరోజు ఈ అందరి మధ్యన, మన అందరి సోదరుల మధ్యన పాతాళ శ్రీనివాస్ గారికి సన్మానం చేయడం చాలా గర్వకారణంగా ఉంది. యునానిమస్గా ఎన్నికవడం అంటే అతని మీద చాలా బాధ్యత ఉంది. ఎంతో బాధ్యతాయుతంగా ఉన్నారు కాబట్టి ఆయనకి ఇది ఇవ్వడం జరిగింది. ఇంకా ఉన్నత పదవులు అందుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా లీగల్ అడ్వైజర్గా మన సలా శ్రీనివాసబాబు గారు కూడా ఉండడం, ఆయనకి చేదోడు వాదోడుగా ఉండి ఇది ఈ సంస్థను ఎక్కడికో తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్లోనే నెంబర్ 1గా చూస్తారని మేము కోరుకుంటున్నాం. ఈరోజు మనందరి మధ్యన భారతీయ కాపు సేనలో జనరల్ సెక్రటరీగా ఎన్నికైన మన పాతాళ శ్రీనివాస్ గారికి శుభాకాంక్ష.
శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన సలాది శ్రీనివాస్ బాబు గారు, వీళ్ళిద్దరూ కూడా మన కోరమండల్ ఫెర్టిలైజర్స్లో వర్కర్స్ యూనియన్కి ఈయన యునానిమస్గా అధ్యక్షుడైనందుకు, అదేవిధంగా లీగల్ అడ్వైజర్గా మన తమ్ముడు తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మన భారతీయ సేన నుంచి ఆయన కాపు సేన, భారతీయ కాపు సేన నుంచి ఆయన మనకి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా ఈ సభలో మళ్ళీ నేను ఇంకో విషయం ఏంటంటే, మన పాతాళ శ్రీనివాస్ గారిని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరుగుతుంది. ఎందుకంటే మరి వీళ్ళిద్దరూ కలిసి ప్రయాణం చేయాలని చెప్పేసి నా అభిప్రాయం.
చాలా బాగుంది.
మరి దానికి మీరు అందరూ కూడా ఏకీవిస్తారని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఖచ్చితంగానండి. ప్రెసిడెంట్ సెక్రటరీలు ఎప్పుడు
నా పేరు అర్బా సత్యనారాయణ. నేను కోరమండలో డిప్యూటీ మేనేజర్ ఎలక్ట్రికల్ రిటైర్డ్ అయ్యాను. కానీ అంతకుముందు నేను యూనియన్ లీడర్ని, 3 సార్లు నేను యూనియన్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేశాను. అటువంటి ఆ మారుతి సంస్థకి మన పాతాళ శ్రీనివాస్ గారు ఈరోజు లేబర్ యూనియన్ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం అంటే మాకు చాలా గర్వకారణంగా ఉండేది. ఎందుకంటే మా టైంలో కూడా యూనియన్ ఉంది కానీ లేబర్కి సరైన సౌకర్యాలు ఉండే కాదు. వాళ్ళ యూనియన్ ఎప్పుడైనా సరే వృద్ధిలోకి రావాలి, వీళ్ళకి మంచి నాయకుడు రావాలి మేము కోరుకునే వాళ్ళం. మా సమావేశాల్లో కూడా, మా యూనియన్ మీటింగ్లో కూడా మేము చెప్పేవాళ్ళం, వాళ్ళకు టీ ఇవ్వాలండి, ఎంప్లాయీస్ టీ ఇవ్వడమే కాదు కాంట్రాక్ట్ లేబర్కు టీ ఇవ్వాలని. ఆ సందర్భంలోనే మేము ఉన్నప్పుడు వాళ్ళకి క్యాంటీన్ సౌకర్యం కానీ టీ సౌకర్యం కానీ కొన్ని సౌకర్యాలు వచ్చినాయి. అలాగే గేటు దగ్గరే భోజనానికి కూపన్లు ఇచ్చేవారు. ఇటువంటి సందర్భాల్లో మేము కూడా పనిచేసి ఈరోజు మా బిడ్డ, మా కాపు బిడ్డ ఈరోజు ఉన్నత స్థాయిలోకి వెళ్ళి పాతాళ శ్రీనివాసు ఈరోజు ఏకగ్రీవంగా, ఎప్పుడు కూడా ట్రేడ్ యూనియన్లో ఏకగ్రీవం అనే పదం చాలా తక్కువ వాడతారండి. ఎందుకంటే మేము ఉన్నాం, మాతో పాటు అందరూ కాపు సోదరులు ఉన్నా ఫ్రెండ్లీ పోటీ ఉండేది. ఇలాంటిది ఈరోజు పెద్దల పాత్ర పోషించి మనోడు ఏకగ్రీవంగా ఎన్నికవడం అన్నది చాలా మా అందరికీ చాలా గర్వకారణంగా ఉంది. మా బిడ్డగా భావించి ఆశీర్వదిస్తున్నాం. అలాగే మిత్రులు సలా శ్రీనివాస బాబా గారు మాకు ఎంతో కావాల్సిన వారు. వారి స్ఫూర్తితో మేము ఎన్నో కార్యక్రమాలు పాల్గొన్నాం. మా నాయకుడు రంగా గారి ఆశయ సాధన కోసం వారు చేసే కృషి మేము మర్చిపోలేము. ఆయన కోసం మేము అక్కడ మన అచ్చమారి జంక్షన్.
సెంట్రల్ వేర్హౌస్ మేనేజర్గా రిటైర్ అయ్యాను. ప్రస్తుతం రిటైర్డ్ ఎంప్లాయీ స్టేటు ప్రెసిడెంట్గా కూడా వర్క్ చేస్తున్నాను. నాకు లేబర్ యూనిట్తో గొడవన్స్తో వర్క్ చేయటం, నేను రైతు బిడ్డని. నిజంగా ఇవాళ నేను ఇక్కడ రాకముందే ఈ ఫేస్బుక్లో చూశానండి. ఇప్పుడే చెప్పారు, ఇంటి పేరు చూసేటప్పటికి నాకు చాలా ఆనందం కలుగుతుంది. కాపు బిడ్డ అనేటప్పటికి ఇంకా కూడా ఎంతో ఆనందం పెరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా మరి పాతాళ శ్రీనివాస్ గారు కోరమండలంలో ఆయన ఏకగ్రీవంగా సెకండ్ టైము ఎన్నికవటం చాలా గ్రేట్ అండి. Congrats sir. అదేవిధంగా వారితో పాటు భారతీయ కాపు సేనలో మన ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ సలాది మన సలాది శ్రీనివాస్ గారు కూడా అడ్వకేట్, లీగల్ అడ్వైజరు, వారు భారతీయ కాపు సేనకి ప్రెసిడెంట్గా ఉంటాం. ఇదే సభలో మన పాతాళ శ్రీనివాస్ గారిని ఈ భారతీయ కాపు సేన తరపున సెక్రటరీగా అందరూ ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా వారికి సన్మానం చేస్తూ మళ్ళా భారతీయ కాపు సేన
మీరందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఖచ్చితంగా ఈ పేరుకి మీరు ఇచ్చినటువంటి ఈ పదవి ఏదైతే ఉందో ఈ కార్యక్రమానికి లో భాగంగా ఖచ్చితంగా మీ అందరి తరపున ఏ విషయంలోనైనా సరే ఏకధాటిగా కలిసిమెలిసి ముందడుగు వేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, కార్మిక వ్యవస్థే కాదు కాపు జాతికి కూడా సుగర్వంగా చెప్పుకుంటూ తల ఎత్తుకుని తిరిగే అంత స్థాయికి తీసుకెళ్ళడానికి అన్ని విధాల మీ అందరి సహాయ సహకారాలతో ముందుకు వెళ్తానని చెప్పి మరోసారి మీ అందరి సమక్షంలో తెలియపరుస్తాను.
అందరికీ నమస్కారం. నేను మీ సలాది శ్రీనివాస్ బాబు, భారతీయ కాపు సేన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు. నిన్న జరిగినటువంటి కోరమండల్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్కి రెండవసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి నా సోదరుడు ఏకగ్రీవంగా ఎన్నికై ఈ రోజున సన్మాన సభకు ఇచ్చేశారు. కార్యక్రమంలో భాగంగా వారిని ఉదయం నాకు వచ్చిన ఆలోచన, మన కాపు బిడ్డ ఎంతో శ్రమతో ఒక యూనియన్ని నడుపుతున్నాడు, సో ఇతనికి ఆ పదవే కాకుండా ఇంకొక పదవి కూడా అలంకరిస్తే దానికి అందంగా ఉంటుందని, తమ్ముడు నువ్వు నా పక్కన ఉండాలి, తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా భారతీయ కాపు సేన ప్రధాన కార్యదర్శిగా అయితే నీకు సూటబుల్ అని చెప్పడంతో, అన్న నేను ఎప్పుడు నీవంటే నీకు దన్నుగా నేను ఎప్పుడూ ఉంటానని చెప్పి నీ పక్కన నన్ను పెట్టుకో అని చెప్పి నాకు మాట ఇచ్చి ఈరోజు సాయంత్రం వచ్చి మా ఆతిథ్యం స్వీకరించారు. అది నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే చెప్పిన వెంటనే తమ్ముడు నువ్వు చెప్పావు కదా, ఇంకా అది ఐఎస్ఐ బ్రాండ్ కంటే ఎక్కువ అని చెప్పి ఒప్పుకొని మా స్టేట్ అధ్యక్షుల వారు ఒప్పుకొని నాకు ఇలా చెప్పినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
క్లాప్స్. మరొకసారి మరి పెద్దలైనటువంటి మరి గరగా పెదబాబు అన్నయ్యకి, మిత్రులకి, పాతాళ శ్రీనివాస్ గారికి, సలాసి అడ్వకేట్, హైకోర్టు అడ్వకేటు, సినీ నటులు అన్నయ్య సలా శ్రీనివాస్ బాబు గారికి, లీగల్ అడ్వైజర్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి భవిష్యత్తులో ఏ విషయంలోనైనా మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ వంతు మా సహాయ సహకారాలు ఎప్పుడు మీకు ఉంటాయని, ఒక జర్నలిస్ట్గా నేను మీకు ఎప్పుడు కూడా సహకరిస్తానని మాటిస్తున్నాను.
మా సోదర సమానులు, నాకు పెద్దన్న సలాది అన్నయ్యకి మరి లీగల్ అడ్వైజర్గా రెండోసారి అవకాశం కల్పించినటువంటి సోదరుడు, నాకన్నా చిన్నవాడు కాబట్టి తమ్ముడు పాతాళ శ్రీనివాసు మనిషి ఇంతే అని మాట అంతా ఎంతో గొప్ప వ్యక్తిత్వం ఉన్న విధానం ఉన్న మనిషి, ముక్కుసూటి మనస్తత్వం, వంగవీటి మోహన్ రంగా గారిలో ఉన్నటువంటి ఆశయ స్ఫూర్తి, ఆశయ సాధన తినలో నాకు కనబడ్డాయి. మన బాబు గారు చెప్పారు, మనిషి ఏమైనా పని పట్టుకుంటే పని రాక్షసులాగా లేబర్కి, కార్మికులకి వాళ్ళకి ఏ పని చేయాలన్నా సరే అది పట్టు వదల విక్రమార్కులాగా అయ్యే వరకు పోరాడే వ్యక్తి గొప్ప వ్యక్తి అని చెప్పడం జరిగింది. నేను కళ్ళారా కూడా చూడడం జరిగింది. ఎనామరస్గా జరగడం అంటే ఎన్నిక లేకుండా ఏకగ్రీవం అంటే ఆషామాషి వ్యవహారాలు కాదు. అందులోకి మహానగరం అంటే కాకినాడలో కోరమండల ఎంప్లాయీస్ సుమారు 650 పైచిలుకున్నటువంటి 18 శాఖల విభాగాల్లో ఉన్నటువంటి ఆ కార్మికుల చేత ఎన్నుకోబడ్డ ఏకైక బిడ్డ మన కాపు బిడ్డ అవడం ఇది ఎలా నేను ప్రత్యేకించి వంగవీటి రంగ రాధారంగ మిత్రమండలి తరపున మరి మా మిత్రుల తరపున ఇక్కడ రావడం, అలాగే అన్నయ్య భారతీయ కాపు సేన రాష్ట్ర అధ్యక్షులు ఇక్కడ ప్రత్యేకించి ఆయన రావడం, మమ్మల్ని ఇన్వైట్ చేయడం, తమ్ముడు నువ్వు కూడా ఉండాలి, ఏ కార్యక్రమంలో నీ దగ్గర నుంచి ముందుకెళ్ళాలి కదా అని అనడం, మేము రావడం, మేము అజయ్ గారు వీరిద్దరికి కూడా చిరు సత్కారం కింద చేయడం నేను నిశ్చయించుకున్నాం. మరి ఈ కార్యక్రమానికి భారతీయ కాపు సేన తరఫున మరి అధ్యక్షుల వారిని కూడా, రాష్ట్ర అధ్యక్షుల వారిని వెలుగుబండ్ల విజయ్ కుమార్ గారు సీనియర్ సిటిజన్ కూడా సత్కరించడం, మణికంఠ సలాది యూత్ నుంచి మణికంఠ, అలాగే సలాది నాగబాబు కూడా అందరూ కూడా మరి సత్కరించడం జరిగింది.
ఆయన ఖాళీగా శివరాయలకి.
నుంచి కూడా మరి ఇరువురికి కూడా దండేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు పుల్లా మురళి, సర్పవరం. ఇక్కడికి వచ్చినందుకు చాలా.